హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is on passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ని మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. మా వారు లేచారు, తనైతే డ్యూటీ కోసం అయితే లోపల రెడీ అవుతున్నారనమాట. పిల్లలు స్కూల్ వెళ్ళే వరకు ఇల్లంతా ఎంత గందరగోళంగా ఉంటుందో, ఎంత హెక్టిక్గా ఉంటుందో టైం కూడా మనకు తెలిసిందే కదండి. ఏంటంటే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే వాళ్ళకైతే ఇది బాగా తెలుస్తుంది. ఇంకా నేను కూడా ముందుగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం వరకే పెట్టుకుంటాను అనమాట పని అయితేనే. మిగతాదంతా కూడా వాళ్ళు వెళ్ళిన తర్వాతనే నేను స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎక్కడ సామాన్లు అక్కడ ఉంటాయి కదా, ఫస్ట్ వాటిని అన్నింటిని వాటి వాటి ప్లేస్లో పెట్టేసుకున్న తర్వాత నుంచి ఇక్కడ స్వీపింగ్ అయితే మొదలు పెట్టుకున్నాను అనమాట. అట్లాగే డస్టింగ్ ఇవన్నీ కూడా చేసేసుకుంటానండి. ఫస్ట్ ఒకసారి డస్టింగ్ అంతా అయిపోతుంది అనమాట. డ్రెస్సింగ్ టేబుల్, ఇంకా టీవీ యూనిట్ కానీ ఇలాగ మనకి ఓపెన్ ఏరియాస్ ఉంటాయి కదా, శుభ్రం చేసుకున్న తర్వాత ఇల్లు అంతా కూడా ఇలా తుడుచుకుని వచ్చేస్తానండి. లిటరల్లీ మార్నింగ్ అయితే నాకు 1.5 అవర్ వర్క్ అనేది ఉంటుందన్నమాట స్కూల్ టైంలో నా వర్క్. ఈ ప్రాసెస్ ప్రతి మార్నింగ్ కూడా నాకు కంటిన్యూ అవుతూనే ఉంటుందండి రెగ్యులర్గా అయితేను. ఇంక ఇలా లంచ్ బాక్స్ మార్నింగ్ అయిపోతే చాలా బాగుంటుంది కదా. మిగిలిన టైం అంతా కూడా మనకు నచ్చిన పని అంటే లైక్ వేరే వర్క్స్ అనేవి చాలా ఉంటాయి కదా మనకి ఇంట్లో అయితే, కాస్తంత ఫ్రీగా ఉంటాం కాబట్టి ఎన్ని పనులైనా చేసేసుకోవచ్చు. మార్నింగ్ క్యారేజీ కోసం ఒకసారి లేచానంటే ఇంకా ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా నా టైం కౌంట్ అవుతూనే ఉంటుందండి. సో టైం సేవ్ అవ్వాలి కాబట్టి మిగిలిన వర్క్స్ జోలికి అస్సలు వెళ్ళను అనమాట. ఇంకా ఒక అడుగు పక్కకు కూడా వేయను అనమాట. ఓన్లీ పాప క్యారేజీ పెట్టాలి, తనని టైంకి స్కూల్కి పంపించాలి, ఇదే అనుకుంటానమాట. మిగిలిన వర్క్స్ అంటారా, మా పాప 7:30 ఆ టైంకి అయితే వెళ్ళిన తర్వాత నాకు లీజర్గా చాలా టైం ఉంటుంది కాబట్టి మిగిలిన వర్క్స్ గురించి పరిగెట్టాల్సిన అవసరం అయితే నాకు ఉండదండి. దాని గురించి నేను కూడా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. మార్నింగే ఓ పక్క నుంచి వైపు ఇల్లు సర్దాలి, ఇంకోవైపు దేవుడి దండం పెట్టుకోవాలి, ఇంకోవైపు పిల్లలు రెడీ చేయాలి, ఇలాంటి ఆలోచనలు అయితే అస్సలు పెట్టుకోను నేను. సింపుల్గా నా వర్క్ నేను లేచానా లేదా, తర్వాత పాప వెళ్ళిందా లేదా స్కూల్కి, ఇవి రెండే ఆలోచిస్తాను ఎర్లీ మార్నింగ్ అయితే. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు అయితే కాఫీ పౌడర్ అయిపోయిందండి. అందు గురించి అయితే టిఫిన్స్ అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టేస్తున్నాను. మా వారికి అయితే తెలిసిందే కదండి, తనైతే సెరల్స్ తింటారు కదా, కాబట్టి ఈరోజు తన సెరల్స్ కూడా అయిపోయినాయి అని చెప్పేసి తనకు కూడా టిఫినే పెట్టేశాను. ఇద్దరు కలిసి టిఫిన్ చేసేసిన తర్వాత టీ తాగేస్తున్నాను అనమాట ఇక్కడైతే. ఎందుకంటే మా వారి డ్యూటీ 9:30కి, సో తను టైం పంపించాలి కాబట్టి టీ కూడా కరెక్ట్గా 9 ఆ టైంకి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఆయన అయితే రెడీ అయిపోయి బయట కూర్చున్నాను. వెళ్ళి టీ కూడా ఇచ్చేస్తాను అనుకోండి, ఒక పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా ఆయన లేట్ లేకుండా డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడైతే పాలు తీసేస్తున్నానండి. మా పాల అబ్బాయి అయితే కరెక్ట్గా తీసుకొచ్చే టైము 10 ఆ టైంకి పాలు తీసుకొస్తూ ఉంటారనమాట. సో అందు గురించి ఇంకా ఇక్కడ పాల బాటిల్స్ ముందు రోజుది, తర్వాత అంతకు ముందు రోజు ఈ రెండు కూడా బాటిల్స్లోనే ఉండిపోయినాయి అనమాట. సో ఇప్పుడు రెండు కలిపి గిన్నెలో వేసేసుకుని కాసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే మనకి రైనీ సీజనే కదండి, కాబట్టి పాలు అనేవి తొందరగా పాడవు అదే బాటిల్లో ఉండడం వల్ల.
మనకి సమ్మర్ అయితే అసలు బాటిల్లో ఒక రోజు మించి ఎక్కువ పెట్టామంటే వెంటనే పాలు ఇరిగిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా చూసారు కదా, మా వారు కూడా చక్కగా ఇప్పుడు టైంకి అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇంకా నేను ఈ లోపల పాలు అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇంకా బాటిల్స్ కూడా కడిగేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే తిరిగి మళ్ళీ మా పాల అబ్బాయికి ఇవి ఇచ్చేయాలి కాబట్టి. సో అందు గురించి అనమాట. ఇంకా ఒక పక్క నుంచి వర్క్ అయితే అవుతుంది కాబట్టి ఇంకా ఇంకో పక్క నుంచి టీ పెట్టుకుని ఉన్నాను కదండి. కాస్తంత నాకు మరీ వేడివేడిగా తాగడం అలవాటు అయితే ఉండదన్నమాట, కాఫీ అయినా సరే టీ అయినా సరే. సో అందు గురించి ఇక్కడ మా వారు వెళ్ళిన తర్వాత ఒక పక్కన పాలు స్టవ్ మీద పెట్టేసిన తర్వాత అప్పుడు ఇక్కడ కూర్చుని హ్యాపీగా టీ అయితే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. నాకైతే టీ అయినా కాఫీ అయినా సరే గబగబా తాగడం అలవాటు ఉండదండి. కాస్తంత ప్రశాంతంగా తాగాలన్నమాట, అప్పుడే తాగినట్టు అనిపిస్తుంది. లేదంటే వెంటనే మళ్ళీ కొంతసేపటికి మళ్ళీ టీ కానీ కాఫీ కానీ మళ్ళీ గుర్తొచ్చేస్తూ ఉంటుంది అన్నమాట, తాగాలనిపిస్తూ ఉంటుంది మళ్ళీని ఆ హడావడి తాగానంటే. అందు గురించి అని కాస్తంత టైం అనేది తీసుకుని ఇలా ఎంజాయ్ చేస్తున్నాను. ఒక పక్క నుంచి అయితే టీవీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఏదో ప్రోగ్రామ్ పెట్టుకుని అలా చూస్తూ ఉన్నాను. ఇంకా ఉండి ఇంకా బయట అయితే ఇప్పుడు వర్షాకాలం కదండి, ఏ టైంకి ఎండ వస్తుంది, ఏ టైంకి వర్షం పడుతుందో అసలు మనకైతే తెలియకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, మళ్ళీ మబ్బు అనేది వేసుకొచ్చేస్తుంది. ఇంకా నేను పైన అయితే బట్టలు ముందు రోజే వాషింగ్ మిషన్లో వేసేసి పైన ఆరపెట్టేసి ఉంచాను అనమాట. మా వారి ఓన్లీ ఫ్యాన్స్ అనమాట ఇవన్నీ కూడాను. ఇంకా ఎక్కడ తడిచిపోతాయో నేను మర్చిపోయే వదిలేసానంటే అని చెప్పేసి తీసుకొచ్చి కింద వేసేసాను అనమాట వరండాలో అయితేను. ఇక్కడ వాతావరణం అయితే మళ్ళీ చక్కగా మబ్బు వేసి చల్లగా మారిపోయింది అనమాట. సో చాలా బాగుంది వాతావరణం అయితేనే. కాకపోతే ఇక చూసారు కదా, ఫ్యాన్లన్నీ ఇలా గుమ్మల్లో కనపడుతూనే ఉన్నాయి కదా. కాస్తంత వర్షాకాలం అయితే చిరాకేలండి, ఎంత బాగుంటుందో అంత చిరాకు కూడా ఉంటూ ఉంటుంది వర్షంతో అయితేను. ఇంకా ఈ లోపల పాలు కాగుతూ ఉన్నాయి కదా. ఇంకా మొత్తానికి స్వీపింగ్ అయితే ఇంకా అవ్వలేదండి, నాకు సగం సగం వర్క్ అనమాట. మా వారు వెళ్ళిన తర్వాత కొంతసేపు ఆగిన తర్వాత మళ్ళీ స్వీపింగ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎవరైనా బయటకు వెళ్ళేటప్పుడు మన ఇల్లు తుడవకూడదు అని చెప్తూ ఉంటారు కదా, సో అందు గురించి అనమాట ముందు కొంతసేపు ఆపేసాను ఆయన వెళ్ళేటప్పుడు. అట్లాగే వెళ్ళిన తర్వాత కూడా కాస్తంత టైం తీసుకుని అప్పుడు మళ్ళీ స్వీపింగ్ అయితే మొదలుపెట్టాను అనమాట. ఇక్కడ ప్రశాంతంగా వర్క్ అదే చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంట్లో ఎవ్వరు లేరండి. ఒక పక్కన మా పాప వెళ్ళింది, ఇంకో పక్కన మా వారు కూడా వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా మనకు అడ్డు అనేది ఏమి ఉండదు కదా. ప్రశాంతంగా మన వర్క్ అనేది మనం పీస్ఫుల్గా చేసుకోవచ్చు అనమాట. ఎవరు లేనప్పుడు వర్క్ చేసుకోవడం అయితే నాకు చాలా ఇష్టపడుతూ ఉంటాను అనమాట. అందరూ ఉన్నారనుకోండి, అటో ఒకళ్ళు ఇటో ఒకళ్ళు తిరుగుతూ ఉంటూ ఉంటే ఇంట్లో నాకు చాలా చిరాకుగా ఉంటుందన్నమాట, వర్క్ మధ్యలోకి వచ్చి చేరంటే ఎవరైనా సరే. సో ఇక్కడ చూసారా, మొత్తానికైతే ఈ విధంగా అయితే తుడుచుకుని వచ్చేస్తున్నాను ఇల్లంతా కూడా ప్రతి రూము క్లీన్గాను. ఈ లోపల పాలైతే మరిగి వచ్చేసినాయి కదండి, చక్కగా పొంగుకొని వచ్చినాయి కదా. ఇంక ఈ లోపల ఒకసారి ఇవన్నీ కూడా ఏంటంటే దివాన్ కట్టు ఇది కూడా ఒకసారి మొత్తం దుమ్ము లేకుండా దులుపుకొని వచ్చేస్తున్నాను. ఎందుకంటే మనం కూర్చుంటాం పడుకుంటాం కదా, కాస్త దుమ్ము మన కాళ్ళ మీద అంటుకుంటూ ఉంటుంది కాబట్టి ఇది కూడా ఒక్కసారి అలా పై పైన దులిపేసాం అనుకోండి నీట్గా ఉంటుంది అన్నమాట. కవర్ అంతా కూడా యాజ్ it is ఎలా ఉన్నది అలా ఒక్కసారి మనం మళ్ళీ సర్ది పెట్టేసామంటే బాగుంటుంది కదా చూడడానికైతేను.
బయటైతే మబ్బు వేసేసింది కదండి మొత్తం చూసారు. సరే ఇల్లంతా కూడా చీకటి పడిపోయినట్టు అనిపించేసింది. అందు గురించి మొత్తం మళ్ళీ ఇంట్లో లైట్లు ఇవన్నీ కూడా వేసుకొచ్చాను అనమాట. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇల్లంతా తుడిచిన తర్వాత గుమ్మం కూడా తుడుచుకుని వచ్చేస్తున్నాను అనమాట. చక్కగా మట్టి అనేది కాళ్ళకి అంటుకోకుండా ఉంటే చాలా బాగుంటుంది కదా. నాకు ఒక్కసారి కానీ తుడిచానంటే మళ్ళీ దుమ్ము రాకుండా ఇంట్లో కానీ చూసుకుంటాను కదా, అది మన వల్ల కాని పని కదా. మళ్ళీ దుమ్ము అనేది ఎక్కడిదక్కడ వస్తుంది. మాది ఒకటి ఓపెన్ ఏరియాస్ ఏమో ఇంకా బాగా దుమ్ము వస్తూ ఉంటుందండి ఇంట్లోకి. సో ఇక్కడైతే మొత్తానికి ఇల్లు గుమ్మం అన్నీ కూడా తుడుచుకుని వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ వర్షం పడిపోతుందేమో అనుకున్నాను కదండి, కొంచెం సేపటి తర్వాత మళ్ళీ ఎండ వచ్చేసింది అనమాట. మబ్బు పోయింది అంతా కూడాను. ఇంక ఇలాగే ఉంటుంది వర్షాకాలం అంతా కూడాను.
సో ఇలా housewife గా మొదలైన నా రోజు ఎన్నో వర్క్ tensions face చేయాల్సిందే కాబట్టి
అంత టైం కూడా ఉండదన్నమాట నాకు ఇల్లు ఎలా పెట్టుకోవాలి ముందని చెప్పేసి. ముందు ఏంటంటే ఆలోచిస్తాను, మా పాప గురించి అయినా మా వారి గురించి అయినా సరే, వాళ్ళు ఇంపార్టెంట్ కదా ఫస్ట్. సో వాళ్ళని పంపించిన తర్వాత ఇల్లు అయితే ఇలా సర్దుకుని వచ్చేసాను అనమాట. ఇప్పుడు చూసారు కదా ఇల్లు అయితే ఇల్లులా ఉందన్నమాట. ఇన్ని పనులు చేసుకొచ్చిన తర్వాత ఇది ఓన్లీ మార్నింగ్ షిఫ్ట్ అండి, ఇది ఒక షిఫ్ట్ అయిందనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వేరే వర్క్స్ ఉంటే అవి వేరే షిఫ్ట్ అనమాట. అలా ఉంటుంది ఇంట్లో పనులు అయితే. మనకైతే పనులు ఎండింగ్ అనేవి ఉండవండి, ఏదో ఒకటి అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి అనమాట, ఒకదాని తర్వాత ఒకటి అయితేను. మన చుట్టూ సరౌండింగ్స్ ఎప్పుడైనా మారినట్టు అనిపించినా లేదంటే కొత్తగా కనిపించినా బాగుంటుందా లేదా తప్పకుండా చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా మా ఇంటి ఎదురుకుండా అయితే పెయింట్లు వేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు పెయింట్లు వేసుకుంటే ఏంటో నాకు ఆనందంగా ఉంది. ఏంటంటే మన చుట్టూ సరౌండింగ్స్ బాగుంటే మనకు ఆనందమే కదా, అందు గురించి అనమాట. సో ఇంక ఈవినింగ్ అయితే మా పాప వచ్చిన తర్వాత ఇంట్లో స్నాక్స్ అన్నీ అయిపోయినాయి అని చెప్పేసి బయటికి వెళ్దాం అనుకున్నాం. ఇంకా మా పాప కూడా వస్తానంటే తను కూడా తీసుకువెళ్తాను అనమాట. రాజమండ్రిలో కొత్తగా రత్నదీప్ అని చెప్పేసి పెట్టారండి సూపర్ మార్కెట్ ఒకటి. సో దాని గురించి వెళ్దాం అని చెప్పేసి మామూలుగా డిమార్ట్కి అయితే వెళ్ళొచ్చేస్తూ ఉంటాం అనమాట. ఏమన్నా మనకు స్నాక్స్ కావాలంటే ఆప్షన్స్ అయితే అందులో ఉంటాయి కదా. కానీ ఏంటంటే ఇంకా రత్నదీప్ అని చెప్పేసి కొత్తగా పెట్టారు కదా అని చెప్పేసి ఒకసారి దీని దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా లోపలైతే మీకు ఏమి షూట్ చేయలేదండి, కావాల్సిన మాత్రం అవసరమైన తీసుకొచ్చేసాను అనమాట, అంతే. సో ఇదేనండి రత్నదీప్ అని చెప్పేసి మనకి రాజమండ్రి ఏ వ్యాపార రోడ్లో స్టార్టింగ్లోనే ఉంటుందన్నమాట, పోలీస్ ఆఫీస్ నియర్. సో ఇదేనమాట. ఇంకా కొన్ని కావాల్సినవన్నీ పికప్ చేసుకుని ఇంటికైతే తీసుకొచ్చేసామండి. ఇక్కడ మా పాప అయితే ఆనందం అనమాట. దానికి ఏం కావాల్సినవి తెచ్చుకున్నా సరే ఒకసారి అన్నీ ఇట్లా దగ్గర పెట్టేసుకుని చూసేసుకుని కొంతసేపు <laughs> వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో తనకు కావాల్సినవన్నీ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటుంది.
సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజులో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్.